క్వాంటం టెక్నాలజీ తీసుకురావడంపై మీ అభిప్రాయం?
చాలా బాగుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజం చెప్పాలంటే. ఎందుకంటే అమరావతి స్టేట్లో తీసుకురావడం మాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. మొత్తం వరల్డ్ మొత్తంలో, ప్రపంచం మొత్తంలో యుఎస్లోనే ఉంది క్వాంటమ్ కంప్యూటింగ్ మీద అదంతా.
అదే.
అండ్ అది నెక్స్ట్ తీసుకొచ్చి మన ఆ- ఆంధ్రాలో, that two అమరావతిలో పెట్టడం అనేది చాలా హ్యాపీగా ఉంది. దానివల్ల మాకు చాలా ఆపర్చునిటీస్ కూడా వస్తున్నాయి. రీసెంట్గా గూగుల్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ క్వాంటమ్ వ్యాలీ కూడా ఇనాగ్రేట్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొత్త కొత్త జాబ్ రోల్స్ అనేవి మాకు వస్తున్నాయి. జాబ్ మార్కెట్ అనేది చాలా లోగా ఉన్న టైంలో కొత్త ఆపర్చునిటీ తేవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఆ విజన్ చాలా అడ్వాన్స్డ్గా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు IT తీసుకురావటంపై nara lokesh గారు, chandrababu నాయుడు గారు కానీ తీసుకురావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. జాబ్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి కాబట్టి, మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. కొత్త కొత్త మనం కూడా నేర్చుకోగలుగుతున్నాం. ఒకటే దాంట్లో స్ట్రీమ్లో వెళ్ళకుండా టైప్స్ ఆఫ్ స్ట్రీమ్స్ చేసి జాబ్ రోల్స్ పెంచడం అనేది చాలా గొప్ప విషయం అని, అది మన అమరావతిలో తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన ప్రతి దాని మీద ఫోకస్ చేస్తున్నారు. నిజంగా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది నిజం చెప్పాలంటే ఆంధ్రాలో తీసుకురావడం వల్ల. అండ్ చాలా థ్యాంక్ఫుల్గా కూడా ఉన్నాను నేను సీఎం సార్కి.